శరణ్య దర్శన్ల కొత్త కాపురం ఎలా ఉందో చూడటం కోసం అని చెప్పి సమీర, అనన్య ఇద్దరూ కూడా వాళ్ళు ఉంటున్న ఇంటి దగ్గరికి వస్తారు. ఇక అక్కడికి వచ్చిన తర్వాత కిటికీ దగ్గర నిలబడి లోపలికి తొంగి తొంగి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు శరణ్య కొత్త ఇంట్లోకి వచ్చినందుకు సంతోషంగా పాలు పొంగించి ప్రసాదం చేసి దేవుడికి పూజ కూడా చేస్తూ ఉంటుంది. ఏంటి ఇంతసేపు అవుతుంది, దర్శన్ ఎక్కడా కనిపించడం లేదు అని చెప్పి అనన్య అంటూ ఉంటే అప్పుడే దర్శన్ కూరగాయలు మోసుకుంటూ ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇక అలా నెత్తి మీద కూరగాయలు మోసుకుంటూ దర్శన్ లోపలికి రావడం చూసిన సమీర ఒక్కసారిగా షాక్ అవుతూ, ఇదేంటి దర్శన్ దానికి ఈ ఇంట్లోకి రాగానే చుక్కలు చూపించడం మొదలు పెడతాడేమో అనుకుంటే దానికి ఇలా లొంగిపోయాడు, అసలు ఏం జరుగుతుందని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. దర్శన్ కూరగాయలు మోసుకొస్తూ శరణ్యకి ఆ కూరగాయలు ఇస్తూ, ఇదిగో నువ్వు చెప్పినవన్నీ కూడా తీసుకొచ్చాను, వెళ్ళి త్వరగా వంట మొదలు పెట్టుకో అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో శరణ్య, అమ్మో మీరు ఎంత ఫాస్ట్గా వచ్చేసారో షాపింగ్ నుండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు దర్శన్, మగవాళ్ళు వెళ్తే అలాగే స్పీడ్గా అరగంటలో పని పూర్తి చేసుకుని వస్తారు, అదే మీ ఆడవాళ్ళు వెళ్తే రోజంతా కూడా షాపింగ్ చేసిన చివరకు ఏమీ కొనకుండానే ఇంటికి తిరిగి వస్తారు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో శరణ్య, అమ్మో అమ్మో మా ఆయన చిలిపిగా జోకులు కూడా వేస్తున్నారు అని చెప్పి దర్శన్ బుగ్గ గిల్లుతూ ఉంటుంది. ఆ తర్వాత ఏమేం తెచ్చారో చూస్తాను ఉండండి అంటూ కూరగాయలన్నీ కూడా చూస్తూ, ఇదేంటి ఈ బీరకాయలు ఇంత ముదురువి తెచ్చారేంటి అని అంటూ ఉంటే, నువ్వు బీరకాయలు తెమ్మని మాత్రమే రాసావు, లిస్ట్లో లేతవా ముదురువా అనేది మెన్షన్ చేయలేదు కదా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. అబ్బో మా ఆయన కనిపించరు కానీ మహా చిలిపి అని చెప్పి మరొక్కసారి శరణ్య దర్శన్ బుగ్గ గిల్లుతూ ఉంటుంది. ఈ ఆకుకూరలేంటి ఫ్రెష్గా లేవు అని చెప్పి ఆ ఆకుకూర కట్టలో శరణ్య దర్శన్ ముఖాన విసురుతూ ఉంటుంది. ఇక దాంతో సమీర, దర్శన్ మీదే కూరగాయలు విసురుతుందా, దాని సంగతి చెప్తాను అంటూ లోపలికి వెళ్ళబోతూ ఉంటుంది. ఇక దర్శన్ కూడా కోపంగా లేచి నిలబడతాడు. అప్పుడు శరణ్య ఒక పెద్ద కర్ర తీసుకొని దర్శన్ దగ్గరికి వస్తుంది. ఏంటి ఇప్పుడు ఆ పెద్ద కర్ర తీసుకొని నన్ను కొడతావా అని చెప్పి అంటూ ఉంటే, చాచా మిమ్మల్ని ఎందుకు కొడతానండి, ఇందాక కిటికీలో నుండి ఒక గండు పిల్లి దూరింది, అందుకే దాన్ని కొట్టడానికి పనికొస్తుందని ఈ కర్రను జాగ్రత్తగా పక్కకి పెడుతున్నాను అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక దాంతో అనన్య ఎంతగానో భయపడిపోతూ సమీరతో, సమీర అది చెప్పే గండు పిల్లివి నువ్వే అనుకుంటా, ఇప్పుడు కనుక నువ్వు లోపలికి ఎంట్రీ ఇస్తే అది ఆ పెద్ద కర్ర తీసుకొని నిన్ను చితకబాదినా చితకబాదుతుంది, అవసరం అంటావా మనకి ఇవన్నీ, ప్రస్తుతానికి వెళ్ళిపోయి ఏం చేయాలో ఆలోచిద్దాము అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇక దాంతో సమీర, లేదు ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు దగ్గర అవ్వడానికి వీల్లేదు, ఈరోజు రాత్రికి దర్శన్ గదిలో ఒంటరిగా ఉంటాడు కదా, అప్పుడు నేను దర్శన్ దగ్గరికి వెళ్తాను, దర్శన్తో కలిసి దాని కళ్ళ ముందే కాపురం చేస్తే అప్పుడు అది సహించలేక ఇక్కడి నుండి వెళ్ళిపోతుంది అని చెప్పి సమీర అనన్యకి చెబుతూ ఉంటుంది. అనన్య సమీర ఇద్దరు కూడా వాళ్ళని గమనిస్తున్నారన్న విషయం శరణ్యకి ఆల్రెడీ తెలియడంతో ఇక ఈ వంకాయలు ఏంటండి మరీ ఇంత పుచ్చులు తీసుకొచ్చారు అని చెప్పి ఆ వంకాయలను కిటికీలో నుండి అలా విసురుతూ ఉంటే సమీర అనన్యల నెత్తి మీద పడుతూ ఉంటాయి. అబ్బా ఇదేంటి కిటికీలో నుండి ఇలా వంకాయలు విసిరేస్తుంది అని చెప్పి సమీర అనన్యతో అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శరణ్య ఇల్లు ఊడ్చిన చెత్త మొత్తం కూడా చాటలోకెత్తి ఆ చాటలో ఉన్న చెత్తను కిటికీలో నుండి కావాలని వాళ్ళ ముఖాల మీదకి విసురుతుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా కిటికీ దగ్గర కింద కూర్చొని ఉంటారు. ఇక అలా శరణ్య ఆ డస్ట్ అంతా కూడా వాళ్ళ మీద వేయడంతో సమీర ఆ డస్ట్కి దగ్గుతూ ఇక ఎక్కడ వాళ్ళిక్కడే ఉన్న విషయం దర్శన్కి తెలిసిపోతుందేమోనని చెప్పి అలా బలవంతంగా ముక్కు మూసుకొని అక్కడి నుండి పారిపోతారు. ఆ శరణ్య మామూలుది కాదు, కావాలని మనం ఇక్కడ ఉన్నామని తెలిసి మన మొహం మీద చెత్త వేసింది అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. ఈరోజు రాత్రికి దానికి ఎలా షాక్ ఇస్తానో చూడనన్య అని చెప్పి సమీర అనన్యకి చెబుతూ ఉంటుంది. ఇక దర్శన్ కోసం అని చెప్పి దర్శన్కి ఇష్టమైన వంటలన్నీ కూడా శరణ్య డైనింగ్ టేబుల్ దగ్గర సిద్ధంగా ఉంచుతుంది. ఏమండి రండి, మీకోసం మీకు ఇష్టమైనవన్నీ కూడా చేశాను, వచ్చి తినండి అని చెప్పి శరణ్య దర్శన్కి ఎంతో ప్రేమగా వడ్డిస్తూ ఉంటుంది. ఏంటి అన్నీ నాకు ఇష్టమైనవే చేశావు, కావాలని కాక పట్టాలని చూస్తున్నావా? నువ్వు ఎంత కాక పట్టాలని చూసినా నువ్వు నాకు దగ్గర కాలేవు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. సరే అవన్నీ మనం తర్వాత మాట్లాడుకోవచ్చు, ముందు తినండి, వేడివేడిగా ఉంది భోజనం, మళ్ళీ చల్లారిపోతుంది అని చెప్పి శరణ్య దర్శన్కి ఎంతో ప్రేమగా వడ్డిస్తుంది. ఇక దర్శన్ శరణ్య వడ్డించిన భోజనం అంతా కూడా తిని పర్వాలేదు వంటలు బాగానే చేశావు అని అంటూ ఉంటే, ఇన్ని రోజులు ఆ ఇంట్లో నేనే వంట చేసినా కూడా ఏ రోజు మీరు నా వంటని మెచ్చుకోలేదు. ఈరోజు వేరు కాపురం పెట్టిన తర్వాత మొట్టమొదటిసారి నా వంటలు బాగున్నాయని మీరు పొగిడారు, నాకు చాలా సంతోషంగా ఉందండి అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. దర్శన్ బయటకు వెళ్ళొచ్చి అలసిపోవడంతో త్వరగా నిద్రపోతూ ఉంటాడు. ఇక శరణ్య ఆనంద్కి ఫోన్ చేస్తుంది. అత్తయ్య గారు నాకు ఈరోజు ఎంత సంతోషంగా ఉందో తెలుసా అత్తయ్య గారు, ఆయన నా చేతి వంటను మెచ్చుకున్నారు, ఆయనకి ఇష్టమైన వంటలన్నీ కూడా నా చేత్తో వండి పెట్టాను అని శరణ్య అంటూ ఉంటే, నువ్వు ఇలా చెప్తూ ఉంటే నాకు కూడా చాలా సంతోషంగా ఉందమ్మా అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. అత్తయ్యగారు మీకు ఒక విషయం చెప్పాలి, ఈరోజు ఇక్కడికి అనన్య సమీర వచ్చారు అని అంటూ ఉంటే ఆనంద ఏంటి వాళ్ళిద్దరూ అక్కడికి వచ్చారా అని చెప్పి చాలా సీరియస్గా అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య గారు, కానీ వాళ్ళు డైరెక్ట్గా ఆయనకి ఎదురు పడలేదు. కిటికీలో నుండి చాటుగా మేమిద్దరం ఎలా ఉంటున్నామా అని చెప్పి గమనించారు. నేను కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చిన విషయం నాకు తెలియనట్టుగానే ప్రవర్తించాను అని చెప్పి శరణ్య ఆనంద్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద, అనన్య మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మీ మీద కన్నేయటం మొదలుపెట్టిందనమాట. అనన్యకు తగిన పని లేక ఇలా మీ విషయాల్లో మళ్ళీ కలుగజేసుకోవాలని ప్రయత్నిస్తుంది. రేపటి నుండి ఆ అనన్యకు అసలు ఖాళీ అనేది లేకుండా చేస్తే అప్పుడు నీ విషయంలో జోక్యం చేసుకోకుండా ఉంటుంది. ఆ అనన్య సంగతి నేను చూసుకుంటాను, సమీర సంగతి నువ్వు చూసుకోమ్మా అని చెప్పి ఆనంద శరణ్యకి చెబుతుంది. అలాగే అత్తగారు, ఇంకోసారి ఆ సమీర మా మధ్యకు రావాలని చూస్తే ఏం చేస్తానో చూడండి అని చెప్పి శరణ్య ఆనందకి చెప్తూ ఉంటుంది. ఇక రాత్రిపూట దర్శన్ పడుకున్న తర్వాత సమీర దొంగతనంగా తన గదిలోకి జొరబడాలని చూస్తుంది. అలా వచ్చి దర్శన్ పక్కన పడుకోవాలని చూస్తూ ఉంటే అప్పుడు శరణ్య కావాలని సమీర మొహం మీద బెడ్షీట్ కప్పి దొంగ దొంగ అంటూ పెద్ద కర్ర తీసుకుని వచ్చి సమీరని కొడుతూ ఉంటుంది. ఇక దర్శన్ లేచి కూర్చుంటాడు. ఏమైంది శరణ్య అని అంటూ ఉంటే అప్పుడు శరణ్య, ఎవరో దొంగ వెధవ ఇంట్లోకి దూరాడండి, మీరు పడుకుని ఉండడం చూసి ఈ గదిలోకి వచ్చి దొంగతనం చేయాలని చూశాడు అని చెప్పి శరణ్య చెప్పడంతో అలా ముసుగు వేసి ఉండడంతో దర్శన్ కూడా సమీరని చితక్ కొడుతూ ఉంటాడు. బాగా కొట్టండి, ఇంకెప్పుడు కూడా మన ఇంటి వైపుకి రాకుండా కొట్టండి అని శరణ్య కూడా కర్రతోని సమీరని చితక్ కొడుతూ ఉంటుంది. ఇక సమీర మనసులో, ఇప్పుడు కనుక నేను దర్శన్ కంట పడితే ఇలా దొంగతనంగా వచ్చినందుకు నా గురించి ఏమనుకుంటాడో, వెంటనే ఇక్కడి నుండి పారిపోవాలి అని చెప్పి ఇక దర్శన్కి తను వచ్చిన విషయం కూడా తెలియకుండా అక్కడి నుండి పారిపోతుంది. దొంగ విధవ పారిపోయాడండి, ఇకపై మనం జాగ్రత్తగా ఉండాలి. ఇన్ని రోజులంటే ఈ ఇంట్లో ఎవరూ లేరు కాబట్టి దొంగతనాలు అనేవి జరగలేదు, కానీ ఇప్పుడు మనం వచ్చాం కదా, ఇక మీదట మనం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి శరణ్య దర్శన్కి చెబుతూ ఉంటుంది. ఒసే సమీరా, ఈరోజు నేను ఇచ్చిన కోటింగ్కి ఇక ఇప్పట్లో నువ్వు మా ఇంటి వైపుకి తిరిగి చూడవు అని చెప్పి శరణ్య మనసులో అనుకొని నవ్వుకుంటూ ఉంటుంది. ఇక సమీర ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక ఆ దెబ్బలన్నీ చూసుకొని, అమ్మో అసలు ఈ శరణ్య ఏంటి ఇంతలా చితకబాదింది, వీటికంటే ఆ రోజు పోలీస్ స్టేషన్లో పోలీసులు కొట్టిన దెబ్బలే నయం అనిపిస్తుంది అని చెప్పి సమీర అనుకుంటుంది. తర్వాత శరణ్య వచ్చి దర్శన్ పక్కన పడుకుంటుంది. ఏయ్ నువ్వేంటి వచ్చి నా పక్కన పడుకున్నావని దర్శన్ అంటూ ఉంటాడు. ఏంటండి ఏమీ తెలియనట్టుగా అలా మాట్లాడుతున్నారు, నేను మీ భార్యని, పడుకోవాల్సింది మీ పక్కనే కదా, అయినా ఈ ఇంట్లో మనమిద్దరమే ఉన్నాం కాబట్టి ఇప్పుడు నాకు చాలా భయంగా ఉంది. ఒంటరిగా వేరే గదిలో పడుకోవాలంటే నాకు భయంగా ఉంది. నేను ఇక్కడ తప్ప ఎక్కడ పడుకోను అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక దాంతో చేసేదేం లేక దర్శన్ పక్కకు తిరిగి పడుకుంటాడు. మరో పక్క ఆనందభైరవి అనన్యని ఎలా దెబ్బ కొట్టాలా అని, ఎలా బుద్ధి చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కావాలని పని మనిషికి ఫోన్ చేసి నువ్వు ఒక 2-3 రోజులు ఇంటికి రావద్దు అని చెప్పడంతో ఇక పని మనిషి పనిలోకి రాకపోవడంతో అప్పుడు ఆనంద లీలావతిని పిలిచి, అక్క మన పని మనిషి జ్యోతి 2-3 రోజులు పనిలోకి రానని చెప్పింది. ఇప్పుడు ఇంటి పని అంతా కూడా అలాగే ఉండిపోయింది. ఎలాగక్క, శరణ్య ఉన్నప్పుడైతే మనకి కొంచెం కూడా ఇబ్బంది కలగకుండా ఎప్పుడు పని మనిషి రాకపోయినా ఇంటి పని అంతా కూడా తనే చేసేది, ఇంతమందికి వండి పెట్టేది. ఇప్పుడు శరణ్య లేదు కాబట్టి పనంతా కూడా అలాగే మిగిలిపోయింది. ఎలా అక్క అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. దాంతో లీలావతి, శరణ్య లేకపోతే ఏంటి ఆనంద, అనన్య ఉంది కదా, వంటంతా అనన్య చేస్తుంది, గిన్నెలు కూడా కడుగుతుంది. ఇప్పుడే వెళ్ళి నేను అనన్యని నిద్ర లేపి తీసుకుని వస్తాను అని చెప్పి ఉదయాన్నే 5 గంటలకు లీలావతి వెళ్ళి అనన్యని నిద్రలేపుతుంది. ఏంటి అత్తయ్య గారు ఇంత ఉదయాన్నే నిద్రలేపుతున్నారని చెప్పి అనన్య అంటూ ఉంటే, అమ్మ అనన్య, ఒక 2-3 రోజుల వరకు జ్యోతి పనిలోకి రాదట, కాబట్టి ఇంటి పని అంతా కూడా నువ్వే చూసుకోవాలి. నేను చేద్దామంటే నాకు నడుం నొప్పి, ఆనందకు కూడా మోకాళ్ళ నొప్పులు, కాబట్టి ఇంటి పని అంతా కూడా నువ్వే చేయాలమ్మా అని లీలావతి అంటూ ఉంటుంది. అక్క, శరణ్య అంటే చేయగలిగింది కానీ ఇంత పని అనన్య చేయగలుగుతుందా అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, అనన్య బంగారం ఆనంద, ఎందుకు చేయదు, శరణ్యలాగే అనన్య కూడా చిటికెలో ఈ పనులన్నీ కూడా చేసేస్తుంది, కావాలంటే చూడు అని లీలావతి అంటూ ఉంటుంది. అవునా, అయితే అనన్య ఎలా చేస్తుందో చూస్తాను అని ఆనంద అక్కడే సోఫాలో కూర్చొని ఉంటుంది. ఇక వేరే ఆప్షన్ లేక అనన్య గిన్నెలు కడిగి వంట చేసి డైనింగ్ టేబుల్ దగ్గర మొత్తం కూడా సర్దుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తారు. అమ్మయ్య టిఫిన్ తినడం అయిపోయింది అని అనన్య ఒక దగ్గర కూర్చుంటుంది. అమ్మ అనన్య, అప్పుడే కూర్చున్నావేంటమ్మా, లంచ్కి టైం అవుతుంది, త్వరగా ప్రిపేర్ చేయి అని ఆనంద అంటూ ఉంటుంది. ఏంటి అప్పుడే లంచ్ టైం అవుతుందా అని అనన్య అనుకుంటూ ఇక అలా వంట మొత్తం కూడా చేసేస్తుంది. అలా మధ్యాహ్నానికి వంట చేసి భోజనం కూడా చేసి కాసేపు పడుకుందామని రిలాక్స్ అవుతూ ఉంటే అప్పుడు ఆనంద మళ్ళీ అనన్య దగ్గరికి వచ్చి, అమ్మా అనన్య, ఏంటమ్మా అప్పుడే పడుకున్నావు? మధ్యాహ్నం తిన్నవి, ఉదయం టిఫిన్ చేసినవి గిన్నెలన్నీ కూడా అలాగే ఉండిపోయాయి, వెళ్ళి వాటిని తోము అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అనన్య వెళ్ళి వాటన్నిటినీ తోమి, అమ్మయ్య ఇప్పటికీ పనంతా పూర్తయింది, కాసేపు రెస్ట్ తీసుకుందాం, టీ తాగుదామని చెప్పి అలా టీ తాగుతూ ఒక చోట కూర్చొని రిలాక్స్ అవుతూ ఉంటే మళ్ళీ ఆనంద అనన్య దగ్గరకు వచ్చి, అమ్మ అనన్య, ఏంటమ్మా అప్పుడే పని అయిపోయింది అనుకుంటున్నావా? రాత్రికి డిన్నర్ ప్రిపేర్ చేయాలి కదా, వెళ్ళి డిన్నర్ ప్రిపేర్ చెయ్యి, మా అందరికీ రోటీస్తో పాటు పన్నీర్ కర్రీ చెయ్యి, టొమాటో పప్పు కూడా చెయ్యి, డిన్నర్కి ఇవి సరిపోతాయిలేమ్మా, ఏం కష్టపడతావులే అని చెప్పి ఆనంద కావాలని అనన్యని ఒక ఆట ఆడుకుంటూ ఉంటుంది. ఇక అనన్య మళ్ళీ వెళ్ళి డిన్నర్కి కావాల్సినవన్నీ కూడా చేస్తూ, అసలు ఈ శరణ్య ఉన్నప్పుడే బాగుండేది, నా వరకు పనులు అప్పగించకుండా పనులన్నీ కూడా అది చేస్తూ ఉండేది, ఈరోజు అది లేకపోవడం వల్ల ఈ పనులన్నీ నా నెత్తిన పడ్డాయి అని చెప్పి అనన్య అనుకుంటూ ఇక ఆనంద భైరవిని తిట్టుకుంటూ ఉంటే ఆనంద భైరవి, అనన్య నీకు ఇంట్లో పని లేకే కదా నా కోడలి కాపురంలో వేలు పెడుతున్నావు, నిన్ను ప్రతిరోజు ఇలాగే బిజీగా ఉంచితే అప్పుడు శరణ్య జీవితంలోకి తొంగి చూడకుండా ఉంటావు, నువ్వు నా కోడల్ని ఇంట్లో నుండి పంపించాలని చూసినందుకు ఇదే నీకు ఇవ్వబోయే పనిష్మెంట్ అని చెప్పి ఆనంద భైరవి అనుకుంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.